దసరా నవరాత్రిలో ఈరోజు ఆరవ రోజు. అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరి చేయటానికి ముందుగా ఒక గిన్నెలో 1 స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో 1 స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాస్ రవ్వ తీసుకొని లో ఫ్లేమ్లో వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రవ్వ తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ షుగర్ కూడా తీసుకొని కలుపుకోవాలి. గిన్నెలో 2 glasses water, 1
glass milk వేసుకుని మరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న రవ్వ ఇంకా షుగర్ను కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా ముందుగా రవ్వలో షుగర్ కలపటం వల్ల ఉండలు కట్టకుండా వస్తుంది. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకుని అడుగు పట్టకుండా కలుపుకోవాలి. తర్వాత 1 స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అమ్మవారికి గుమగుమలాడే నైవేద్యం తయారైన.